ఆచార్య ఎ.బి. మాసిలామణి గారు 1914 నవంబర్ 30వ తేదీన ఏబి శారమ్మ గెర్షంపాల్ గార్లకు పిఠాపురంలో జన్మించారు. తండ్రి కెనడియన్ బ్యాప్టిస్ట్ వైద్యశాలలో కాంపౌండరు, తల్లి బోధకురాలు. మాసిలామణి గారు 1930వ సంవత్సరంలో కాకినాడ బైబిల్ సెమినరీలో ఒక సంవత్సరం వేదాంత శిక్షణను పొందారు. 1950లో ఎంఏ పట్టాని, 1953లో మాస్టర్ ఆఫ్ థియాలజీ పట్టాను పొందారు. ఆయన కృషికి 1974లో కెనడాలోని మెక్ మాస్టర్స్ విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ డివినిటీ డిగ్రీని ప్రదానం చేసింది. మాసిలామణి గారు 1954 నుండి 58 వరకు కెనడియన్ బ్యాప్టిస్టు సెమినరీలో ప్రధానాచార్యులుగా పనిచేశారు. తరువాత 1969 నుండి స్వచ్ఛంద సువార్తికునిగా పరిచర్యను జరిగించారు. భారతదేశంలోనే కాదు, అనేక దేశాలలో అనేక పర్యాయాలు వెళ్లి సువార్తను అందించారు. కాపరి అనే పత్రికను నడిపించారు. ఆయన వ్రాసిన పాటలలో మచ్చుకు నడిపించు నానావా, రండి సువార్త సునాదముతో, భాసిల్లెను సిలువలో, హే ప్రభుయేసు హే ప్రభుయేసు అనేవి కొన్ని మాత్రమే. ఆచార్య మాసిలామణి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. తన ప్రజ్ఞతో లక్షలాది మందికి యేసుక్రీస్తు సువార్త రక్షణ సందేశాన్ని అందించారు, పురికొల్పారు, నేటికి అందిస్తున్నారు, భవిష్యత్తులో కూడా అందిస్తారు. మాసిలామణి గారు రాసిన పాటల్లోనే కొన్ని చరణాలు మనల్ని స్పందింపచేస్తాయి, స్ఫూర్తినిస్తాయి. రండి సువార్త సునాదముతో అనే కీర్తనలో ఏసే సిలువను మోసిన దైవం, ఏసే ఆత్మల శాశ్వత జీవం, ఏసే క్షమాపణ అధికారం, దాసుల ప్రార్థన సహకారం. అట్లాగే భాసిల్లెను సిలువలో అనే కీర్తనలో పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది, కాపరివైనను బ్రోచితివి. అలాగే ఇంకొక చరణం, ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నా మదికి, అందులకే భయమొంది తిని. చివరిగా నడిపించు నానావ అనే కీర్తనలో ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ, పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు. ఈ విధంగా అనేకులను పురికొల్పి మంచి పోరాటం పోరాడి 1990వ సంవత్సరం ఏప్రిల్ 5న ప్రభు పిలుపునందుకుని మహిమలో ప్రవేశించారు ఆచార్య ఎ.బి. మాసిలామణి గారు. మరి మనము శిష్యులంగా క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నామా? పరిపూర్ణ సమర్పణ కలిగి ప్రాణము తృణప్రాయముగా ఎంచి సువార్త ప్రకటన చేసే అనుభవంలోనికి వచ్చామా? సువార్తను ప్రకటిద్దాం, అనేకులను పరలోకంలోనికి నడిపిద్దాం. గాడ్.